నైన్టీన్ ఫార్టీ సెవెన్లో వచ్చిన UNITED BENGAL ఐడియా ఏంటి అసలు? నార్త్ ఈస్ట్ ఇండియా మొత్తం వేరే కంట్రీ కింద ఎందుకు ఇవ్వమన్నారు? బెంగాల్ కీ లీడర్స్ అయిన శరత్ చంద్రబోస్ మరియు హుసేన్ షాహిద్ సెక్యులర్ ముసుగులో వచ్చిన ఈ డార్క్ ఐడియాని ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేకపోయారు? ఈ ఐడియాని గాంధీ మరియు పాకిస్తాన్ ఫాదర్ అయిన మొహమ్మద్ అలీ జిన్నా ఇద్దరికిద్దరు ఓకే అని ఎందుకు అన్నారు? ఈ ఐడియాని రిజెక్ట్ చేసి దేశాన్ని ముక్కలవకుండా కాపాడిన సర్దార్ పటేల్ మరియు నెహ్రూ గారి కీ రోల్ ఏంటి? UNITED BENGAL నుంచి GREATER BANGLADESH వరకు రెండు వేల ఇరవై ఐదులో మళ్ళీ లేచిన కథ ఏంటి అసలు? నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఇండియా పాకిస్తాన్ విభజన జరుగుతున్నప్పుడు తెర వెనకాల మరో ప్లాన్ నడిచింది. అదే UNITED BENGAL. అంటే బెంగాల్ మొత్తం కలిసి ఒక విడిగా స్వతంత్ర దేశంగా ఉండాలనేదే ఈ ఐడియా. ఇది ఇండియాలోని కలవదు, పాకిస్తాన్లోని కలవదు, ఒక థర్డ్ కంట్రీగా ఉండాలనేదే వీళ్ళ ప్లాన్. కానీ ఈ ఐడియా వెనక ఉన్న అసలు చిక్కుముడి ఏంటో తెలుసా? ఇది బెంగాల్ ఐక్యత కోసమని చెప్పినా కానీ దీని వెనకాల ఒక పెద్ద జియోపాలిటికల్ గేమే ఉంది. ఈ UNITED BENGAL ప్రపోజల్లో అతిపెద్ద షాకింగ్ పాయింట్ ఏంటంటే కేవలం బెంగాల్ మాత్రమే కాదు, అస్సాం సహా మొత్తం నార్త్ ఈస్ట్ ఇండియాని ఈ కొత్త దేశంలో కలపాలని చూశారు. The chicken neck strategy. మీరు మ్యాప్ చూస్తే మన దేశాన్ని నార్త్ ఈస్ట్తో కలిపే కేవలం ఇరవై రెండు కిలోమీటర్లు మాత్రమే. దీన్ని చికెన్ నెక్ అంటారు. ఒకవేళ UNITED BENGAL మాత్రం ఏర్పడి ఉండుంటే ఈ దారి మొత్తం వాళ్ళ కంట్రోల్లోకి వెళ్ళిపోయేది. అంటే అస్సాం, మేఘాలయ లాంటి ఏడు రాష్ట్రాలు ఇండియా నుంచి దారి కట్ అయిపోయేది. ఇది ఇండియాను ముక్కలు చేసే ఒక పెద్ద మాస్టర్ ప్లాన్. దేశం బయట స్వాతంత్ర సంబరాలు చూస్తుంటే లోపల మాత్రం భారత్ మ్యాప్ని మార్చే ఒక పెద్ద స్కెచ్చే గీశారు. ఈ ప్లాన్ వేసింది ఎవరంటే అప్పట్లో బెంగాల్ పాలిటిక్స్ షేక్ చేసిన ఇద్దరు టాప్ నాయకులు. ఒకరు శరత్ చంద్రబోస్, నేతాజీ సుభాష్ చంద్రబోస్ వాళ్ళ సొంత అన్న. బెంగాల్ కాంగ్రెస్లో ఆయన మాటకి ఎదురే లేదు. నేతాజీ సుభాష్ చంద్రబోస్ రాజకీయంగా మరియు మానసికంగా పెద్ద సపోర్టుగా ఉన్న వ్యక్తి శరత్ చంద్రబోస్. శరత్ చంద్రబోస్ దేశానికి ద్రోహం చేయలేదు, కానీ చరిత్రలో తప్పు లెక్క వేసిన నాయకుడిగా నిలిచిపోయాడు. రెండో వ్యక్తి హుసేన్ షాహిద్, అప్పట్లో బెంగాల్ ప్రధాని. ఆగస్ట్ పదహారు నైన్టీన్ ఫార్టీ సిక్స్లో ముస్లిం లీగ్ ఒక భారీ ర్యాలీ చేసింది. వాళ్ళ లక్ష్యం ఏంటంటే పాకిస్తాన్ డిమాండ్ను బలంగా చూపించడం. కోల్కతాలో భారీ ర్యాలీలు అల్లర్లుగా మారాయి. మూడు రోజుల పాటు నగరం మొత్తం అగ్నిగుండంగా చేసి పాడేశారు. నాలుగు వేల నుంచి ఐదు వేల మంది హిందువుల్ని ఊచకోత కోశారు. హుసేన్ షాహిద్ అనే వ్యక్తి వైలెన్స్ని ఆపలేదు, ఆగనివ్వలేదు. అదే అతని మీద ఉన్న పెద్ద ఆరోపణ. వీళ్ళిద్దరూ చేయి కలిపారంటే అప్పట్లో ఒక పెద్ద సెన్సేషన్. వీళ్ళిద్దరూ కలిసే UNITED BENGAL అనే క్రేజీ ఐడియాని తీసుకొచ్చారు. హిందూ ముస్లింలు కలిసి ఒక సొంత దేశంగా ఉందాం, ఇండియా పాకిస్తాన్తో మనకి ఏ సంబంధం లేదు అని చెప్పారు. వినడానికి చాలా సెక్యులర్గా ఉంది, కానీ వీళ్ళ ఐడియాని దేశం నమ్మలేదు. విచిత్రం ఏంటంటే బద్ధ శత్రువులైన గాంధీజీ మరియు జిన్నా, మొహమ్మద్ అలీ జిన్నా ఇద్దరూ ఈ UNITED BENGAL ఐడియాని మాకు ఓకే అన్నారు. జిన్నా ఎలా ఆలోచించాడంటే బెంగాల్ ఇండియాలో కలవకుండా ఉంటే ఇది ఇండియాకు పెద్ద దెబ్బ అవుతుందని, ఇండియా ఆటోమేటిక్గా వీక్ అవుతుందని, అందుకే వెంటనే సరే అన్నాడు. గాంధీజీ ఎలా ఆలోచించారంటే విభజన వల్ల వచ్చే రక్తం పారకుండా ఉండాలంటే ఒకవేళ వాళ్ళు కలిసి ఉండమంటే ఉండనిద్దాం అని గాంధీజీ భావించారు. కానీ ఈ సెక్యులర్ ఐడియా మాటలు వెనకాల ఉన్న డేంజర్ని వీళ్ళిద్దరూ సరిగ్గా అంచనా వేయలేకపోయారు. ఈ ఐడియాని గట్టిగా రిజెక్ట్ చేసి దేశాన్ని ముక్కలవ్వకుండా కాపాడని వ్యక్తులు పటేల్ మరియు నెహ్రూ. బెంగాల్ విడిపోతే అది పాకిస్తాన్కి కీగా మారుతుందని పటేల్ అప్పుడే పసిగట్టు.
కానీ గ్రౌండ్ లెవెల్లో హుసేన్ షాహిద్కి చుక్కలు చూపించిన వ్యక్తి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ. నెహ్రూ మరియు పటేల్ ఢిల్లీలో ఉంటే బెంగాల్ గడ్డ మీద ముఖర్జీ ఒక్కడే అడ్డు నిలబడ్డాడు. బెంగాల్ మొత్తం విడిగా ఉండటం కాదు, హిందువుల కోసం పశ్చిమ బెంగాల్ ఇండియాలోనే ఉండాలి అని ఆయన ఉద్దేశం. ఆయన చేసిన పోరాటం వల్లనే ఈరోజు కోల్కతా మన దగ్గర ఉంది. ఆయన లేకపోతే నార్త్ ఈస్ట్ ఇండియా మొత్తం మనకి ఎప్పుడో దూరం అయ్యేది. నైన్టీన్ ఫార్టీ సెవెన్ నాటి ఆ UNITED BENGAL ఐడియా ఇంకా చావలేదు. ఈరోజు బంగ్లాదేశ్లో కొందరు రాడికల్స్ Greater Bangladesh అంటూ పోస్టులు పెడుతున్నారు. అస్సాం, పశ్చిమ బెంగాల్ వంటి అన్ని రాష్ట్రాలను కలుపుకునే పెద్ద దేశం అవ్వాలని వారు కలలు కంటున్నారు. నైన్టీన్ ఫార్టీ సెవెన్లో రాజకీయంలో సాధ్యం కానిది ఇప్పుడు Greater Bangladesh అని నార్త్ ఈస్ట్ ఇండియా మొత్తం ఆక్యుపై చేస్తామని అంటున్నారు. కానీ ఇదంతా బంగ్లాదేశ్ రాజకీయ స్వార్థం కోసమేనని ఫిబ్రవరి ట్వెల్త్ ట్వంటీ ట్వంటీ సిక్స్న వాళ్ళకి జనరల్ ఎలక్షన్స్ ఉన్నాయి. ఆ ఎలక్షన్ ఓట్లు రాబట్టడం కోసం ఇస్లామిస్ట్ గ్రూప్స్తో అలయన్స్ చేరి యాంటీ ఇండియా సెంటిమెంట్ని అప్లై చేస్తున్నారు. షేక్ హసీనా ప్రభుత్వం పడిపోయిన తర్వాత స్టూడెంట్ లీడ్ పార్టీలు ఇస్లామిస్ట్తో జతకట్టి ఈ కాంట్రవర్సీలు క్రియేట్ చేస్తున్నాయి. ఇది అసలు కథ. అయితే ఈ స్లోగన్ స్టార్ట్ చేసిన కీ లీడర్స్ అందరూ అన్నోన్ గన్మెన్ ద్వారా ఎప్పుడో చంపబడ్డారు. షరీఫ్ ఓసం హల్దీ, బంగ్లాదేశ్ యూత్ లీడర్. సోషల్ మీడియాలో గ్రేటర్ బంగ్లాదేశ్ మ్యాప్ పోస్ట్ చేసిన కొన్ని గంటల్లోనే డిసెంబర్ పన్నెండున అన్నోన్ గన్మ్యాన్ ద్వారా షూట్ చేయబడ్డాడు. మోటల్ సిక్దార్, ఈయన కూడా National Citizen Party Labour League leader. ఈయన కూడా అన్నోన్ గన్మ్యాన్ ద్వారా చంపేయబడ్డాడు. మన భారతదేశం పాకిస్తాన్తో యుద్ధం చేసి గెలిచి బంగ్లాదేశ్కి స్వాతంత్రం ఇచ్చింది. మన సైనికుల రక్తంతో ఆ దేశం పుట్టింది. మన త్యాగంతోనే ఆ దేశ జెండా ఎగిరింది. ఎంతోమంది మన సైనికులు ప్రాణాలు త్యాగం చేసి వాళ్ళకి దేశాన్ని ఇస్తే ఇప్పుడు తిరిగి మన దేశాన్ని ఆక్యుపై చేస్తామని చెప్పి ధమ్కిలిస్తున్నారు. ఎవడైతే మా భారత్ మీద కన్నెత్తి చూస్తాడో అక్కడ మా భారతమాత ముద్దు బిడ్డ అన్నోన్ గన్మ్యాన్ పక్కా ఉంటాడు. జై హింద్. Thank you.